ఓం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవం ఉపాస్మహే. శ్రీ హయగ్రీవాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా అశ్విన్యాది రేవతీ నక్షత్ర పర్యంతం 27 నక్షత్రముల యొక్క దేవతల అనుగ్రహం కలుగ్గాక. ముఖ్యంగా మానవుని యొక్క జీవితంలో చంద్రుడు చాలా చాలా విలువైనటువంటి పాత్రని వహిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క నక్షత్రాలు 27 కూడా చంద్రుడి యొక్క అధిష్టానంలో జరుపబడుతూ ఉంటాయి. అంటే చంద్రుడు మనకి కాలమానంలో ద్వాదశ రాశులు కూడా ఒక్కొక్క రాశిని 2.5 రోజులు, ఒక్కొక్క నక్షత్రాన్ని ఒక్కొక్క రోజులో దాటవేస్తూ మన యొక్క మానసిక స్థితిని రకరకాలుగా వికారాలుగా ఆకారాలుగా మారుస్తూ మన యొక్క కోరికలని ప్రతిబింబిస్తూ వాటిల్ని నిరుత్సాహపరుస్తూ ఉత్సాహపరుస్తూ చైతన్యాన్ని కలిగిస్తూ ఈ చంద్రుడు మన యొక్క శరీరాన్ని, మన యొక్క మనస్సుని, ఆత్మని పరిపరి విధాలుగా ప్రభావితం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ 27 నక్షత్రాల యొక్క ప్రాముఖ్యత ముఖ్యంగా ప్రతి మానవుడి జీవితంలో అత్యంత పాత్ర వహిస్తుంది. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రంలో లగ్నానికి ఎంత ప్రాముఖ్యత ఉందో చంద్రుడికి అంత ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మనము నక్షత్రం ద్వారా పూర్వజన్మ కర్మల్ని అనుసరిస్తూ ఈ జన్మలో ఇంకా మిగిలిన కర్మని అనుసరించటానికి ఒక నక్షత్రం ద్వారా భూమి మీద మనం పుడతాం జీవిగా. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కాలమాన చక్రంలో విరాట్ పురుషుడు అని ఉంటాడు, మహావిష్ణుమూర్తి స్వరూపుడు. కాలం అంటేనే విష్ణుమూర్తి స్వరూపం. కాబట్టి అహోరాత్రే పార్శ్వే నక్షత్రాని రూపం అశ్వినో వ్యాప్తం అంటే ఈ యొక్క నక్షత్రాలన్నీ కూడా ఆ విరాట్ పురుషుడు విష్ణుమూర్తి యొక్క అంగాలుగా, అంటే నఖశిఖ పర్యంతం శిరస్సు నుంచి పాదాల వరకు కూడా ఆయన యొక్క ఒక్కొక్క అంగము ఒక్కొక్క నక్షత్రంగా మన యొక్క యోగులు ఋషులు తమ యొక్క దివ్య దృష్టితో వాటిని చూచి మనకు అందించారు. అట్లాగే దేవతలందరూ కూడా ముఖ్యంగా దేవగృహైవై నక్షత్రాన్ని. మరి ఈ నక్షత్రాల్లో ఎవరుంటారు? అవి మనకి కనపడవు, స్థిరంగా ఉంటాయి. అంటే నక్షత్రము అంటే క్షతము కానటువంటిది, ఎప్పుడూ అది నాశనము కాదు, ఎప్పుడూ కూడా దాన్ని ఎవరూ నాశనం చేయలేరు అని శాస్త్రవచనం. మరి దేవతలందరూ కూడా ఆ నక్షత్ర మండలాలలో దేదీప్యమానంగా వెలుగుతూ వారి యొక్క కిరణాలు నక్షత్ర యొక్క కిరణాలుగా మన యొక్క భూమి మీద, ముఖ్యంగా మన యొక్క శరీరం లోపల ఉన్న మనసు మీద ప్రభావితం చేస్తూ ఉంటాయి. అవి చంద్రుడి ద్వారా మనకి ప్రసరింప జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క దేవతల యొక్క సమూహాలన్నీ కూడా గుంపులుగా కలిగినటువంటి కొన్ని నక్షత్రాల యొక్క గుంపుని ఒక నక్షత్రంగా తీసుకొని వాటిల్లో మొట్టమొదటిగా అశ్విని నక్షత్రం నుంచి మనకి 27 నక్షత్రాలు మనకి అందించారు ఋషులు. సరే, 28వ నక్షత్రం చాలా చాలా ప్రతిరోజు ఉండేటటువంటి మనకి అభిజిత్ ముహూర్తం అని అంటారు. అంటే మధ్యాహ్నం 11:30, 11:40 నుంచి 12:30 వరకు. కాబట్టి అభిజిత్ నక్షత్రం అనేటటువంటిది ఒకటి మనకి ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి మరి ఈ నక్షత్రాలు మన మీద ఏ విధమైనటువంటి ప్రభావాలు చూపిస్తాయి, అశ్విని నక్షత్రం నుంచి ఏ ఏ నక్షత్రాల వారు వారి యొక్క స్వభావ లక్షణాలు కలిగి ఉంటారు, గుణగణాలు కలిగి ఉంటారు, వారి యొక్క అదృష్ట సంఖ్యలు ఏమిటి, అట్లాగే ఆ నక్షత్రానికి అధిపతి ఎవరు, ఆ నక్షత్ర అధిపతికి అధిష్టాన దేవత ఎవరు, ఇట్లా ఎన్నో విధాలైనటువంటి విషయాలు మనం ఇప్పుడు చక్కగా తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం. ఈ పునర్వసు నక్షత్రం మనకున్నటువంటి 27 నక్షత్రాలు 7వ నక్షత్రంగా పేర్కొన్నారు. పునర్వసు నక్షత్రానికి అధిపతి గురుడు. అట్లాగే ఈ యొక్క నక్షత్ర దశాకాల సంవత్సరము 16 సంవత్సరాలు. ఈ 16 సంవత్సరాల్లో 4 పాదాల్లో కూడా ఎటువంటి దోషము అనేటటువంటిది ఈ పునర్వసు నక్షత్రానికి లేదు. కాబట్టి దీని యొక్క ఆయు ప్రమాణం కూడా 4 నక్షత్రాలకి సగటున 90 సంవత్సరాలుగా మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. అట్లాగే ఈ యొక్క పునర్వసు నక్షత్రానికి కేకో హాహి అనేటటువంటి నామాక్షరాలు 4 ఉంటాయి. ఈ నామాక్షరాలు అట్లాగే మిథున రాశిలో ఈ యొక్క పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు, అట్లాగే కర్కాటక రాశిలో 4వ పాదంగా ఈ యొక్క పునర్వసు నక్షత్రం అనేది ప్రాధాన్యత వహిస్తుంది. అంటే వీరికి అచంచలమైనటువంటి బుద్ధి ప్రాధాన్యత, జ్ఞానంతో జోడించి ఎటువంటి కార్యాన్నైనా సరే సాధించేటటువంటి లక్షణం ఉంటుంది. అట్లాగే గురువుల యందు భక్తి, మతాచారాల యందు, సాంప్రదాయాల యందు కూడా ఇష్టతగా ఉంటారు. గురువుల్ని ఎక్కువగా వారు గురువులతో పార్టిసిపేట్ చేయడం, వారితో మాట్లాడడం, వారి యొక్క ఆశీర్వచనం తీసుకోవడం, ఎప్పుడూ కూడా మత విశ్వాసాలంటే వీరికి ఎక్కువగా ఉంటాయి. సదాచారాలు, సాంప్రదాయాలు ఎక్కువగా పాటిస్తారు. ముఖ్యంగా వృత్తుల్లో ఈ టీచర్సు, లేకపోతే పోస్ట్ మ్యాన్స్, న్యాయస్థానాల్లో పనిచేసేటటువంటి జడ్జీలు, ముఖ్యంగా లాయర్లు, నావిక అంటే కర్కాటక రాశిలో కూడా ఈ నక్షత్రం ఉంది కాబట్టి నావికా దళంలో పనిచేసేటటువంటి ఉన్నతమైనటువంటి అధికారులుగా కూడా ఈ యొక్క పునర్వసు నక్షత్ర జాతకులు మంచి వ్యవస్థలో ఉండే అవకాశం ఉంటుంది. అట్లాగే రోగాలు నయం చేసేటటువంటి నర్సులు ఉంటారు, ఆడ వైద్యులు, అట్లాగే మంత్రసానులు, సేవలు చేసేటటువంటి నర్సులు, ఇల్లు కట్టు నిమిత్తం అప్పులు ఇచ్చేటటువంటి కొన్ని ఫైనాన్స్ సంస్థలు, ఇట్లా వీటికి సంబంధించిన వృత్తుల్లో కూడా ఉంటూ ఉంటారు. పునర్వసు నక్షత్రానికి ముఖ్యంగా వృక్షము వెదురు వృక్షము. అట్లాగే దశ 16 సంవత్సరాలు ఉంటుంది. ఆ అధిదేవతలు వీరికి అదితి దేవమాత. అట్లాగే వీరికి పునర్వసు నక్షత్రం వారికి కుజదోషం అనేటటువంటి ఉండదు. వీరికి హస్తా నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రం, వేదా నక్షత్రాలుగా చెప్పబడి ఉన్నాయి. ముఖ్యంగా వీరు బంగారాన్ని, పునర్వసు నక్షత్రం కలిగినటువంటి వారు బంగారాన్ని ఎంత ధరిస్తే వారికి అంత అనుకూలమైనటువంటి జ్ఞానము లభించి అధికమైనటువంటి ఆర్థిక లావాదేవీలు కలగటానికి అవకాశం ఉంటుంది. వీరు గురువుల్ని ఎక్కువగా పూజించాలి. అట్లాగే శనగలు ప్రతి గురువారము కూడా శివాలయంలో నివేదన చేస్తూ 10 మందికి ఆ శనగలు ఆవునేతితో తాలింపు పెట్టి కనుక వారు నైవేద్యం పెట్టి ఇచ్చినట్లయితే కనుక వీరికి జ్ఞానము వృద్ధి చెంది అఖండమైనటువంటి ధనప్రాప్తి, కీర్తి ప్రతిష్టలు కూడా లభిస్తాయి. వీరు ముఖ్యంగా పంచముఖి లేదా త్రిముఖి రుద్రాక్షలు ధరించడం మంచిది. స్ఫటికమాల కానీ తులసిమాల కానీ జపించటం, అంటే ఏదైనా గ్రహ జపాన్ని కానీ లేదా దైవనామస్మరణ కానీ ఆ యొక్క మాలలతో జపించటం, మరలా దాన్ని మెడలో వేసుకోవడం ద్వారా చక్కటి ప్రశాంతత కలుగుతుంది. అట్లాగే వీరు ఏదైనా సరే పునర్వసు నక్షత్ర జాతకులు పుష్యరాగాన్ని లేదా పచ్చని ధరించటం విశేషం. యజ్ఞ సమిధలుగా రావి సమిధలను వాడటం ద్వారా వీరు అనుకున్నటువంటి ధనార్జన అధికంగా చేస్తారు, జ్ఞానాన్ని అధికంగా పొందుతారు, ఉన్నతమైనటువంటి విద్యలను పొందటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే గురువు శత్రురాశుల్లో కానీ ఎక్కడైనా ఉన్నా, ఈ నక్షత్రాలలో ఏదైనా పాపగ్రహాలు ఉన్నా ఈ విధంగా చిన్నగా వీరు హోమం చేసినా లేదా గురువుకు సంబంధించినటువంటి జపం చేసినా మంచి లాభం కలుగుతుంది. అట్లాగే గురుగ్రహ బుధగ్రహ మంత్ర జపాన్ని వేద బ్రాహ్మణులతో చేయించటం, బ్రాహ్మణులకి ఏదైనా కూరగాయలు దానమిస్తూ ఉండటం, అట్లాగే పాలతో వెన్నతో శ్రీరామచంద్రుడికి నైవేద్యం పెట్టడం, లేకపోతే కృష్ణుణ్ణి ఆరాధించటం వలన వీరికి చక్కగా కుటుంబంలో మంచి వైవిధ్యమైనటువంటి పాత్రతో సుఖ సంతోషాలతో ఉండే అవకాశం కలుగుతుంది. వ్యాపార విస్తరణ జరగటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పునర్వసు నక్షత్ర జాతకులు దైవం ఎందు ఎక్కువగా భక్తి శ్రద్ధ కలిగి ఉంటారు. అట్లాగే వీరు ఎక్కువగా ఉపాధ్యాయులుగా కానీ రచయితలుగా కానీ ఉండటానికి అవకాశం ఉంటుంది. 32వ సంవత్సరం వరకు కూడా వీరికి జీవితంలో ఒడిదుడుకులు ఉంటూనే ఉంటాయి. తర్వాత వీరు పెద్ద వ్యాపారం ఏది చేసినా 32వ సంవత్సరం తర్వాత ప్రారంభం చేయటం చాలా విశేషమైనటువంటి ఆర్థిక లాభాన్ని కలుగజేస్తోంది. వీరు తమ తల్లిదండ్రులతో పాటుగా గురువుల్ని కూడా ఎక్కువగా ఆదరిస్తూ ఉంటారు. వారితో ఎప్పుడూ ఇంటరాక్షన్గా ఉండటానికి ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటారు. ఎన్నో విజ్ఞానపరమైనటువంటి విషయాల్ని తెలుసుకోవటానికి వీరు ఎక్కువగా సాధకులుగా పనిచేస్తూ ఉంటారు. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వీరికి అధిష్టాన దేవత గురువు కాబట్టి సంతానం వలన అట్లాగే వారి వలన మంచి జరుగుతుంది. ధనధాన్య గృహ వాహన వృద్ధి కలుగుతుంది. అట్లాగే హై క్లాసుగా చిన్నతనంలో పెరగటం, చదువుల్లో వృద్ధి, ఉద్యోగములు లభించుట, ఇలా ఎన్నో రకములైనటువంటి గురువు యొక్క ఆశీర్వచనం లభించుట, యజ్ఞాలలో పాల్గొనటం, తీర్థయాత్రలు చేయటం, వాటి ద్వారా ఎంతో ఆధ్యాత్మిక శక్తిని కూడా పునర్వసు నక్షత్ర జాతకులు పెంపొందించుకుంటూ ఉంటారు. వీరికి ముఖ్యంగా అదృష్టవారము గురువారము, ఉపవాసించేటటువంటి వారము సోమవారము, అదృష్ట దిశ ఉత్తర దిశ. అట్లాగే వీరు పచ్చ మరియు తెలుపు రంగుగా వాడటం మంచిది. అది వ్యాపారాలకు కావచ్చు, ఇంటికి కావచ్చు. శుభమాసాలు మార్చి, మే, ఫిబ్రవరి. అదృష్ట సంఖ్యలు 3, 5. అట్లాగే ఈ విధంగా పునర్వసు నక్షత్ర జాతకులు కృష్ణుణ్ణి, రాముణ్ణి ఎక్కువగా ఆరాధించటం వలన అధికమైనటువంటి జ్ఞానము కలుగుతుంది, లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ఓం నక్షత్ర దేవతాయే నమః.